ఓం నమః శివాయ. ఈ విశ్వానికి ఆది అంతం లేని పరమసత్యం ఎలా లింగ రూపంలో ఆవిర్భవించిందో తెలిపే పవిత్రమైన రాత్రే Mahashivaratri. ఆ అద్భుతమైన లింగ ఆవిర్భావ కథను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. పూర్వం ఒకసారి బ్రహ్మకు విష్ణువుకు తాను గొప్పంటే తాను గొప్ప అన్న అహంకారం కలిగింది. అది కాస్త తీవ్ర రూపం దాల్చి యుద్ధ స్థాయికి చేరింది. లోకాలన్నీ ఆ తగువులాట వల్ల బితిరిల్లుతున్న తరుణంలో పరమేశ్వరుడు హరిబ్రహ్మలకు జ్ఞానాన్ని ప్రసాదించాలనుకున్నారు. వెంటనే వారి ముందు ఒక దివ్యమైన తేజోరాశితో ఆది అంతాలు తెలియలేని స్తంభలింగ రూపంలో అవతరించేలా పరమేశ్వరుడు చేశారు. అప్పటిదాకా అక్కడ లేని ఆ దివ్య తేజోస్తంభం ఏమిటని హరిబ్రహ్మలు యుద్ధమాపి విస్తుపోతూ చూస్తున్నారు. వెంటనే పార్వతీ వల్లభుడు తన దివ్యలీలతో వారికి ఒక పరీక్ష పెడుతున్నానని చెప్పారు. ఆ లింగం యొక్క అగ్రభాగాన్ని ఒకరు, అడుగు భాగాన్ని మరొకరు చూసి రావాలని, ఎవరు ముందుగా వస్తే వారే గొప్ప, వారికే సర్వ ఆధిపత్యం అని చెప్పారు. వెంటనే బ్రహ్మ హంసరూపుడై ఆ తేజోలింగం అగ్రభాగానికి చేరటానికి వెళ్ళాడు. విష్ణువు వరాహరూపుడై ఆ లింగం మూల ఎక్కడుందో తెలుసుకోవడానికి పాతాళం వైపు ప్రయాణం చేశారు. బ్రహ్మ విష్ణువు ఎంతసేపు ప్రయాణించినా మహాశివలింగం యొక్క ఆది అంతాలు కనుక్కోలేకపోతారు. బ్రహ్మకు ఆ సమయంలో మొగలి పువ్వు, గోమాత దర్శనమిస్తాయి. అప్పుడు బ్రహ్మ మొగలి పువ్వును గోమాతను ప్రలోభపెట్టి తాను ముందుగా తేజోరాశి అగ్రభాగాన్ని చూశానని చెప్పుకోవడానికి సాక్ష్యంగా ఉండమని కోరాడు. పాతాళం వైపు వెళ్ళిన మహావిష్ణువు తేజోరాశి పీఠభాగం ఎంత దూరం వెళ్ళినా కనిపించలేదు. ఇంతలో అబద్ధపు సాక్ష్యం చెప్పేందుకు మొగలి పువ్వు గోమాతను వెంటపెట్టుకొని శివుడి దగ్గరికి వచ్చాడు బ్రహ్మ. ఆ తర్వాత కొద్దిసేపటికే మహావిష్ణువు కూడా తేజోలింగ అడుగుభాగం తాను కనుక్కోలేకపోయానని బాధపడుతూ పైకి వచ్చారు.
అప్పుడు శివునితో బ్రహ్మ తేజోరాశి అగ్రభాగాన్ని తాను చూశానని, అందుకు సాక్ష్యంగా మొగలి పువ్వును గోమాతను వెంట పెట్టుకుని వచ్చానని చెప్పారు. ఇంకా బ్రహ్మ చెప్పినట్టుగానే మొగలి పువ్వు, గోమాత రెండూ కూడా బ్రహ్మ Shiva Lingam యొక్క అగ్రభాగాన్ని చూశారని విష్ణువు శివునితో కూడా చెబుతారు. వారిద్దరూ అబద్ధం చెప్తున్నారని గుర్తించిన శివుడు కోపముతో ఇంకా మొగలి పువ్వు పూజకు పనికిరాదని శాపమిస్తారు. గోమాత ముఖముతో అబద్ధం చెప్పినా తోకతో నిజం చెప్పినందుకు గోమాత ముఖం చూస్తే పాపమని, తోక చూస్తే పాప పరిహారమని శివుడు శపిస్తాడు. వెంటనే భైరవుడిని సృష్టించి అసత్యమాడినందుకు బ్రహ్మను దండించమన్నాడు. భైరవుడు అప్పటిదాకా బ్రహ్మకున్న 5 తలలలో అబద్ధమాడిన తలను తుంచేశాడు. తర్వాత తప్పును తెలుసుకున్న బ్రహ్మ ఈశ్వరుణ్ణి శరణు వేడుకున్నాడు. పక్కనే ఉన్న విష్ణువు కూడా అప్పటికే శివుడి యొక్క గొప్పతనాన్ని గ్రహించి శివునికి నమస్కరించారు. బ్రహ్మ తప్పును కూడా క్షమించమని కూడా వేడుకున్నారు. కరుణామయుడైన శంకరుడు చల్లబడ్డాడు. ఇంతకు ముందులాగే బ్రహ్మకు సృష్టి అధికారం ఉంటుందని, అయితే ఇతర దేవతలలాగా బ్రహ్మకు ఆలయాలు పూజలు ఏమీ ఉండవని చెప్పారు. శ్రీ మహావిష్ణువు నిజం చెప్పడం వలన ఆయన విశ్వవ్యాప్తంగా అన్ని చోట్ల పూజింపబడతారని శివుడు అనుగ్రహించారు. బ్రహ్మ ద్వారా సృష్టించిన ప్రాణకోటిని రక్షించే భారాన్ని, మోక్షం ఇచ్చే అధికారాన్ని కూడా మహావిష్ణువుకు ఇవ్వడం లింగో ఉద్భవ కాలంలోనే జరిగిందని Shiva Purana లోను కూర్మవాయు పురాణంలోనూ కూడా ప్రధానంగా చెప్పబడినది. అలా ఆది లేని అంతం లేని శివుడు లింగ రూపంలో ఆవిర్భవించి అహంకారాన్ని కరిగించి భక్తికి మార్గం చూపించారు. అందుకే Mahashivaratri కేవలం ఒక పండుగ కాదు, మనలోని అజ్ఞానాన్ని తొలగించే పరమ సత్యానికి గుర్తు. ఓం నమః శివాయ.